చాలా రోజుల తర్వాత చేపలు పడదామని చెప్పి ఈ రోజు ఇంటిదగ్గర బోర్ కొడతా ఉంటే నలుగురం కలిసి చేపలు పట్టనీకి మా నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు ఉన్న ఎరుగుదిన్నె వాగులోకి అయితే వచ్చాము.
ఆ ఊరు
వచ్చేసి చేపలు పట్టనీకి నలుగురం అయితే నాలుగు గాలాలు అయితే వేసాము.
ఇక్కడ
ఈ చేపలు పట్టనీకి వచ్చి నేను, మా అన్న, అలాగే మా బామ్మర్ది, ఒక పిల్లోడు అయితే వచ్చాము.
చేపలు పట్టినకి
ఫైనల్ నాలుగు గాలాలు అయితే తీసుకొచ్చాం. గాలాలతో పాటు దానికి మేత అయితే తగిలిస్తున్నాడు వీడు మా బామ్మర్ది.
ఎర్ర
వీడు వచ్చేసి మా అన్న వేసాడో లేదో చేప అయితే పడింది.
ఈ
ఇలాంటి చేపలు పట్టనీకి నేను చిన్నప్పుడు అయితే భలే అంటే భలేకైతే వస్తా ఉన్నాను.
ఈరోజు
పిల్లోనికి అయితే వేసుకొచ్చాం. వాడు కూడా ఒక చేప అయితే పట్టాడు, నేను కూడా ఒక చేప అయితే పట్టా. నాకు నాలుగైదేళ్ళు అవుతుంది చేపలు పట్టనీకి అయితే అస్సలు రాక.
నాకు తెలిసి
మా అన్న కూడా ఒక చేప అయితే పట్టాడు. ఇంకా మేమందరం గలాలతో పడతా ఉంటే వేరే అన్న వల అయితే వేసాడు. ఇంకా ఆ అన్న కొడుకు వీడు వచ్చేసి చేపలు అయితే భలే అంటే భలే అయితే తీసుకొని వెళ్ళేసి వాళ్ళ సంచులు అయితే వేసుకున్నాడు.
వాళ్ళ
వలతో వేసిన చేపలు ఇవే అనమాట. ఇంకా నేను, మా అన్న, మా బామ్మర్ది కలిసి పట్టిన చేపలు వచ్చేసి ఇవి. మేము పట్టిన చేపలు వచ్చేసి ఒక రెండు మూడు కేజీల దాకా అయితే ఉంటాయి. చాలా రోజుల తర్వాత అయితే వచ్చి చేపలు అయితే పడ్డాం అనుకున్నా, కానీ ఫైనల్ గా ఏమైనా అయితే పడ్డాయి.
వచ్చాము. చూశారు కదా, వీడియోకి like చేసి, షేర్ చేసి, subscribe చేసుకొని మళ్ళీ వీడియోలో కలుసుకుంటా. బాయ్.